ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల పాఠశాలలో గౌరవనీయులు డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఆ పార్టీ చిరంజీవి గారి యొక్క మెగా అభిమాని, మాచనపల్లి మాజీ గ్రామ సర్పంచి పర్లపల్లి రమేష్ గారు మరి వారి యొక్క చిరంజీవి గారి మెగాస్టార్ గారి బృందంతో వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మన ఆశ్రమంలో పిల్లలందరికీ ఫ్రూట్స్, తర్వాత మిఠాయిలు పంచిపెట్టారు. వారి వారి బర్త్డే సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారి కేక్ కూడా కట్ చేశారు. మరి మన ఆశ్రమంలో మరి పిల్లల సమక్షంలో వారి బర్త్డే నిర్వహించుకున్నందుకు మాకెంతో చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఇందాకనే పల్లపల్లి రమేష్ గారు మాట్లాడారు. వారు సర్పంచ్ కాకముందు, సర్పంచ్ అయిన తర్వాత కూడా మొదటి నుంచి వెళ్ళి మన ఆశ్రమానికి చేదోడు వాదోడుగా ఉండి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఇక ముందు కూడా అందించాలని చెప్పి కూడా మా పేరెంట్స్ కమిటీ తరపున మేము కోరుకుంటున్నాము. అట్లనే.